చేసింది మాత్రం హైలైట్ చేసిన ఏరియానే వర్క్ సార్ ఇచ్చింది. ఆ రోజు ఫస్ట్ ఎస్టిమేట్ వేసింది ఇక్కడ రెండు ల్యాబ్లు, ఈ రెండు ల్యాబ్లు.
అట్లా కాదయ్యా,
సార్, ఇది కొత్త బిల్డింగ్ సార్.
అందులో వేస్తే కొత్తది పోతుంది.
కొత్త బిల్డింగ్ లో రెండు రూములు సార్.
కొత్త building
దీన్ని చేసేది మేము
అవును సార్,
racks, fall ceiling, painting,
ఏం చేసామంటే, మీరు ఒక రూమ్ ఇవ్వండి మాకు, మేము దాన్ని డెవలప్
False ceiling, false ceiling.
అవును మేడం, పాస్.
చేస్తామంటే పైన కారుతా ఉంది సార్. అది ఒక ఒక ఏరియా, ఆ
కారుతా ఉందా?
ఒక పాతది సార్, పాతది.
ఏరియాని ఓల్డ్ది పైన కారుతా ఉంది, డ్రైనేజ్ సరిగ్గా లేదు.
పాత
మేము అదే ఇచ్చాము. ఎందుకంటే మనం ఎలాగో బాగుండేదాన్ని ఇచ్చేది ఎందుకు, బాగాలేని దాన్ని రెడీ చేసుకోవడం బెటర్ కదా. ఎట్లా సార్ టూ పాత బిల్డింగ్లో మూడు రూములు, కొత్త బిల్డింగ్లో వాళ్ళు రెండు రూములు, మొత్తం ఐదు రూములు సార్.
పాత బిల్డింగ్లో ఇచ్చినారా? పాత బిల్డింగ్లో ఈ మూడు రూమ్లా?
అవును
అవును సార్, మూడు రూములు సార్.
ఏం చేస్తారు ఆ మూడు రూమ్లు మీరు?
దాన్ని ల్యాబ్గా కన్వర్ట్ చేస్తాం సార్.
పైన కూడా సీలింగ్ చేస్తారా?
సీలింగ్ చేస్తాం సార్.
fall ceiling, painting.
Fall ceiling చేస్తే ఎట్లా?
పాలసీ చెప్తే బాగుంది.
దానిపైన చేస్తే కదా వాటర్ రిపేర్ చేయాలి కదా.
దానిపైన రిపేర్ చేసి
సార్.
అదే
అది ఏమైందంటే సార్, మెట్లు ఉన్నాయి సార్, స్టెప్స్ ఇక్కడ బిల్డింగ్ ఉంది.
రిపేర్ చేసి
ఈ స్టెప్స్కి బిల్డింగ్కి మధ్యలో ఒకలాగా నెరిలాగా వచ్చి నీళ్ళు కారుతా ఉంది సార్ ఆ గోడలు
అది చూసాను.
అది అది ఎక్స్పాండ్ జాయింట్ రూఫ్కి ట్వంటీ ల్యాక్స్ పర్ డిపార్ట్మెంట్ సపరేట్ ఉంది మేడం.
అటాచ్మెంట్.
అది మెయింటెనెన్స్ అన్ని సపరేట్గా వేసినాం సార్ ఎస్టిమేట్.
మేము ఇస్తాం సార్. అది ఇరవై లక్షలు మెయింటెనెన్స్ సపరేట్గా ఇస్తాము. ల్యాబ్స్ మాత్రమే, ఐబిహెచ్ఎల్ ల్యాబ్ మాత్రమే చేస్తాము.
ఇప్పుడు కారైతే మీరు కవర్.
Audio Jungle.